సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మా ఊరికి చారెడు నేల కావాలి. రచన హనీఫ్. సన్నటి ముసురు నేలంతా బాగా నాని ఉంది. అడుగు తీసి అడుగు వేస్తే చెప్పులు ఆసాంతం బురదలోకి కూరుకుపోబట్టినాయి. ఇంకా గట్లనే నాలుగంగలేస్తే చెప్పుగూడలు ఊసిరావడం ఖాయమనిపించి చేతుల్లోకి తీసుకుని నడవబట్టిండు. తుఫాను ముసురు 3 రోజుల సంధి కురుస్తూనే ఉంది. చెరువు కట్ట మీద గొడ్లు, మేకలు, గొర్రెలు నడిచిన డెక్కల గోతుల్లో నీళ్లు నిండి ఉన్నాయి. తను అడుగు తీసి అడుగులేస్తుంటే బురద మోకాలెత్తు లేసి ప్యాంటు తడిపేస్తుంది. మరో తొవ్వలేక గట్లనే నడుస్తుండు. ఊర్లోకి పోయేటందుకు మెయిన్ రోడ్డులో బస్సు దిగి నల్లచెరువు కట్ట మీద నుంచే కాలినడకనే రావాలి. ఎండాకాలమైతే బండ్లు, సైకిళ్లు కట్టమీద నుంచి నడుస్తాయి. వర్షంలో మాత్రం కాలినడకే తప్పదు. కట్టమీది మైసమ్మ చింత చెట్టు, చెట్టు మొదట్లో మోకాలెత్తు రాయి. దానిమీద పసుపు కుంకుమ చల్లిన బొట్లు అగ్పిస్తన్నాయి. చింతకాయలు ఇరగ్గాసేడిది. దారింట వచ్చిపోయేటోళ్ళు చూసి చింతకాయలు కోయటానికి మైసమ్మ తల్లి నెత్తిమీద నుంచే చెట్టెక్కుతారు. అది చూసినోళ్ళు కండ్లు పోతాయి బిడ్డ, సత్యనాశ అయిపోతారు, కింద రాలినై ఏరుకో తినుండ్రి అని చూసినోళ్ళు గద్దిచ్చుడు, ఎవ్వరు చూడనప్పుడు గబుక్కున చెట్టెక్కుడు గుర్తుకొచ్చి తనలో తానే నవ్వుకున్నాడు. అప్పుడే ఆకాశంలో మెరుపు మెరిసింది. నేనున్నానని తెల్లగా మెరిసిపోతూ మైసమ్మ కండ్లబడ్డది. చెరువు కొమ్ము మీద కొద్ది దూరంలా మాది గూడెం, ఇటుపక్కల ఊరు. గూడెంలో ఎవరో శోకాలు తీస్తున్నారు. ఆడగొంతు. పాపం పెనిమిటో కడుప్పంటో పోయి ఉంటారు. యాదికొచ్చి ఏడుస్తున్నట్లున్నది. అక్కడక్కడ తడికెల సందులో నుంచి దీపబుడ్లు వెలుతురు జిమ్ముతున్నాయి. ఊర్లో గొల్లలు, నాయకపోళ్ళు, తురకలు, 2 కమ్మోరిండ్లు, 2 బాపనోళ్ల కుటుంబాలు ఉంటాయి. మాలోళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఊర్లోనే కలిసి ఉంటారు. నేనెప్పుడూ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ షెహనాయి వినలేదు. కాని మాలోళ్ల ఇలంగి గురవయ్య సన్నాయి మాత్రం చిన్నప్పటి సంధి వినని పసికందు ఊర్లో మిగలడు. తెల్లారగట్ట 4:30 5 గంటలకి తన కొడుక్కి సన్నాయి నేర్పిస్తూ సాధన చేస్తూ ఉంటాడు. సన్నాయిలో లయబద్ధంగా ఎన్నో పాటలు పాడేవాడు. ఆ సన్నాయి వాయిద్యంతోటే ఊరు మేలుకునేది. పాలేర్లు లేసి రైతులు ఇళ్ళకు పోయేటోళ్లు. గొడ్ల సావిడి అలికిడి షురు అయ్యేటిది. పేడదీసుడు, ఊడ్సుడు, గొడ్లకు పాలు పితుకుడు, అరకలుగట్టే ఎడ్లను ఇడిసి బీళ్లల్లో మేత కోసమని తొలుకుపోయేటోళ్లు. కొద్దిసేపటికి కాకులు, పక్షులు రెక్కలార్చుకుంటా చెట్ల మీద నుంచి లేసి ఎటో మేత కోసమని వెళ్ళిపోయేటివి. వెనకటి రోజులు యాదికొచ్చి ఆలోచనలు సాగుతున్నాయి గాని దారి ముందుకు జరగటం లేదు.
ఎక్కడ సరుక్కున జారి కట్టకింద మల్లల్లోనో అటుపక్క చెరువులోకి దొర్లుకుంటూ పోతనో అని మనసులో అనుకుంటా అడుగులా అడిగేసుకుంటా నడవబెట్టినా. ఇంతట్లనే వరిమల్ల మధ్యన గట్టెంబడి నడిచొస్తున్న సేకుసింధు చేతిలో టార్చ్ లైటు ముఖం మీద పడేటట్టు వేసిండు. ముఖం కనపడంగానే, అయ్యో చిన్నదొరా, తమరా అద్దం రాత్రి రాబట్టిండ్రు అని పలకరించిండు. ఏరా సేకుసింధు, ఎట్లున్నావు? బోరున వర్షం కురుస్తున్నా చెరువుకు కాపలా కాస్తున్నావా? ఎవ్వలకు తప్పినా నాకు తప్పిద్దా చిన్నదొరా అన్నాడు సేకుసింధు. నమ్మకస్తుడి కదా, ఊరోళ్ళందరూ నిన్నే ఉండమంటారాయే. ఏదో మీ దయ కొద్దీ రోజులు దొర్లిస్తున్న బాంచన్. ఏందిరో గూడెపోళ్ళు ఈరోజు జాగారం చేస్తున్నారా? అందరిళ్లల్లా దీపాలు ఆరకుండెలుగుతున్నాయి. చీకట్లో అగుపడవని తెలిసి కూడా కండ్లెగిరేసిండు. ఏదో గత్తరొచ్చింది, కలికాలం పోగాలం వచ్చింది దొరా. కాలి కింద చెప్పులు కాళ్ళను అంటిపెట్టుకుని ఉండక భుజాలెక్కి ఊరేగుతామంటే ఎవరొప్పుకుంటారు అన్నాడు సేక్సింధు. ఏందిరా, ఏం జరిగింది? రేపొద్దుగాల మీరే ఇంటారుగా, నడిరాత్రి మీటింగ్ దేనికి అని కట్ట చివరి దాకా టార్చ్ లైట్ వెలుగు చూపెట్టి కట్ట దాటించాడు. ముసురు వెలిసింది. తుఫాను జాడలింకా ఆకాశం నిండా కనిపిస్తూనే ఉన్నాయి. పొద్దింకా కనపడతలేదు. గొడ్లు, మేకలు, గొర్రెలు అడవికెళ్తున్నాయి. టైం 10 కావస్తున్నది. తను ఊరికి వచ్చినప్పుడల్లా లేచే వేళ ఇదే. ముఖం కడుక్కొని స్నానం ముగించుకొని వచ్చిండు. అప్పుడే స్నానం చేసినవా ఏంది? మీ అన్న ఇప్పటికి 2-3 సార్లు అడిగిండు, లేసిండా లేసిండా అని. ఎటన్నా పోతుండా? ఈ రోజు ఆడికి పోడు, ఊర్లో పంచాయతీ వచ్చి పడింది కదా అన్నది. ఏంది ఊళ్ళో ఏదైనా జంటలేసిపోయిండ్రా ఏంది అని నవ్వుకుంటా అన్నాడు. ఎప్పుడు గయ్యే ఉంటాయా ఏంది? జరంత కోపంగానే ముఖం పెట్టి మళ్ళీ తనే అంది. ఊరంటే నీకు బొత్తిగా లెక్కలేకుండా పోయింది. చదువుకున్నాను ఈ గట్లనేనా మాట్లాడేది? సారీ సారీ వదినా, నీ సీరియస్నెస్ నేను పసికట్టలే, తప్పయింది, క్షమించవా అని ప్రాధేయపడిండు. ఇంజనీరింగ్ చదువుకున్నానువి, ప్రపంచం పోకడ గురించి నీకు చెప్పగలదా అన్నా ఏంటి? గ్లోబలైజేషన్తో ప్రపంచమంతా చిన్న గ్రామంలో మారిపోతుందని కలలు కనేవాళ్లుగా మీరంతా. వదినా, తిడుతున్నావా పొగుడుతున్నావా? ఇంతకీ నా ఇంజనీరింగ్ చదువుకి గ్లోబలైజేషన్కి ఈ రోజు మన ఊర్లో జరిగే పంచాయతీకి లింక్ ఏంటి? కాస్త వివరించవా అన్నాడు. మన రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు, హరిజన గిరిజనులకు ఇందిరమ్మ పక్కా గృహాల పథకం ఒకటి పెట్టి ఇల్లు కట్టుకోవడానికి కొంత డబ్బు సబ్సిడీ కింద మాఫీ చేస్తుంది కదా. ఆ పథకంలో ఇల్లు మంజూరైన ఒక దళితుడు నడి ఊర్లో ఉన్న తన సొంత జాగాలో ఇల్లు కట్టుకుంటానికి పునాదులు తవ్వటం మొదలుపెట్టిండు. అగ్గో ఆడనే ఊరు పునాదులన్నీ కదిలిపోయినాయి. అందరూ గగ్గోలు మొదలుపెట్టిండ్రు. మాదిగోడేంది నడి ఊరిలో ఇల్లు కట్టుకోవడమేందని, ఇది ఊరా వల్లకాడా అని ఆగక పునాదులు తవ్వడానికి వేసిన ముగ్గు తుడిచేసి ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదని హుకుం జారీ చేసిండు ఊర్లోని పెద్ద మనుషులు కొందరు అని కొద్దిసేపు ఆగింది. వాళ్లేమంటున్నారు? ఆసక్తిగా అడిగిండు. వాళ్లేమన్నా తక్కువ తిన్నారా? మా జాగాల మేమిల్లు కట్టుకుంటే మీకేంది అని తిరగబడిండ్రు. తమని కులం పేరుతో తిట్టిండ్రని, తిట్టినోళ్ళ మీద అట్రాసిటీ కేసు పెడతామని టానాకు పోతుంటే అట్లగాదు, నేను న్యాయం చేస్తానని చెప్పి మీ అన్న వాళ్ళని ఆగబట్టిండు. అదే ఇప్పటి పంచాయతీ అని తేలగొట్టి వంటింట్లోకి వెళ్ళింది వదిన. తుఫాను మబ్బు విడిపోయినట్టు సస్పెన్స్ నుంచి కొద్దిగా తేరుకున్నాడు. నిజంగానే ఈ సమస్య మీద ఎవరూ ఏమీ మాట్లాడకపోవడం ఏమిటి అనే ప్రశ్న మొలకెత్తింది. గాంధీ, గాంధేయవాదులంతా హరిజనోద్ధరణ, గుళ్ళో ప్రవేశాల గురించి మాట్లాడిండ్రు గాని ఊళ్ళోకి ప్రవేశించడంపై చాలా మటుకు మౌనమే వహించిండ్రు. గ్రామానికి గూడానికి మధ్య ఉన్న అంటరాని సరిహద్దును చెరిపేందుకు, దాని గురించి మాట్లాడేటందుకు ఇప్పటి వరకు ఎవరూ ముందుకు రాలేదు. మహా అయితే కమ్యూనిస్టు పార్టీల వాళ్లు సహపంక్తి భోజనాల పేరుతో గూడెంలోకి పోయి ఆ కాసింతసేపు వాళ్లతో ఉండి పండగ తంతులా కొద్దిసేపు వాళ్లతో గడిపి ఉపన్యాసాలు దంచి వచ్చిండ్రే గాని గూడెపోలని ఊర్లోకి పిలిచి సహపంక్తి అని తమ పెళ్ళాం పిల్లల్ని తోడుగా కూర్చోబెట్టలేకపోయారు. ప్రభుత్వాలు పక్కా గృహాలు కట్టిస్తూ కాలనీల పేర పాతగూడెం ఉన్న చోటనే కొత్తగా మరో గూడెం కట్టిస్తున్నారే గాని అంతరాలు చెరిపేసే విధంగా కాకుండా ఫ్యూడల్ భావాలకు ఆలవాలంగా నిలిచే ప్రమాణాలనే కొలబద్దలుగా పాటిస్తూ వస్తున్నారు. మార్పును తీసుకురాలేకపోతున్నారు. భూస్వామ్య పెత్తందారితనం బాగా వేళ్లూనుకున్న గ్రామీణ వ్యవస్థ అంత తేలిగ్గా మారుద్దా? అందుకు ఎవరో ఒకరు ప్రయత్నం చేయాలిగా. ఆ ప్రయత్నం మొదలైందనిపించింది. ఏంటయ్యా తెగ ఆలోచిస్తున్నావు? వంటగదిలో నుంచి వస్తూ తన వాలకం చూసి పలకరించడంతో తేరుకొని చేయి కడుక్కొని డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేసిండు. ఊర్లో జాగా యాడింది వాళ్లకు వదినా? అది గదే నిన్నటి సంధి మీ అన్న మల్లగుల్లాలు పడుతుంది. తీరా వాకబ్జేయంగా తేలిందేమంటే కరీముల్లా అనేటాయన బిడ్డ పెళ్లికి ఊర్లో అప్పు పుట్టకపోవడంతో గూడెం వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నాడంట. అప్పు తీర్చలేక ఆ స్థలం రాసిచ్చిండంట అని ఆగింది. వదినా పిల్లలతోటి మాట్లాడుకుంటూనే ప్రతి 5-10 నిమిషాలకోసారి గేటు వైపు చూస్తుండు అన్న వస్తాడేమోనని. వచ్చి రాంగానే పంచాయతీ పరిష్కారం గురించి అడగాలని ఆరాటపడుతుండు. అన్న ఎంతకీ ఇంటికి రాకపోవడంతో తనే పంచాయతీ దగ్గరకెళ్ళిండు. ఊర్లోని పంచాయతీలన్నీ ఈ చింత చెట్టు కిందనే జరుగుతుంటాయి. ఎన్నో న్యాయ అన్యాయాలకు సాక్షిగా నిలబడి ఉన్నట్టుగా అగుపిస్తుంది చెట్టు. 100 మందికి పైనే చెట్టు నీడన కూర్చుని ఉన్నారు జనం.
చెట్టు చుట్టూరా అరుగు కట్టించి ఉంది. ఆ అరుగు మీద ఐదారుగురు పెద్ద మనుషులు కూకోనున్నారు. ఇంతకు మొదలు తన చిన్నప్పటి సంధి ఈ చెట్టు కింద జరిగిన ఎన్నో పంచాయతీలు చూసిండు. అరుగు మీద ఒక మున్సబే కూసునేటోడు. కాని ఇప్పుడు మున్సబ్తో సమానంగా అందరూ కూకున్నారు. మున్సబ్లో ఇంతకు ముందున్న దర్పం కనిపించడం లేదు. పులిలా కూర్చునేటోడు ముసురులో మేకమందలో మునగదీసుకుని కూర్చున్న మేకపోతులాగా కూర్చున్నాడు. దానికి కారణం లేకపోలేదు. ఊర్లో నానా పార్టీలు వచ్చి చేరినాయి. కాస్త డబ్బున్నోడల్లా తలా ఒక పార్టీలో చేరి లీడర్ అనిపించుకుంటున్నాడు. అనిపించుకుంటున్నారే గాని తన మాట మీరిపోవడం లేదు. పని ఉన్నా లేకున్నా అందరూ తనకాడికే వచ్చి కూర్చుంటారు. ఆ ఒక్క సంతృప్తి వల్లే అప్పుడప్పుడు మీసాలు మెలేసుకుంటాడు మున్సబు. జనం రెండు గుంపులుగా విడిపోయి కూకోనున్నారు. గంతమందిలా లచ్చిగాడొక్కడే చేతులు కట్టుకొని నిలబడ్డాడు. తప్పు చేసినోనికి మళ్ళీ దిక్కులు చూస్తాండు, మాటలాలకిత్తాండు. పెద్ద అండ ఉన్నట్టే ధైర్యంగా ఉన్నాడు. తెల్ల చొక్క భుజాన కండువ వేసుకున్న ఆయన నిలబడి మాట్లాడుతుండు. ఎంతసేపటి నుంచి మాట్లాడుతుండో పెదాలు తడారిపోంగా మధ్య మధ్యలో నాలుకతో పెదాల్ని తడి చేసుకుంటుండు. ఇట్లా ఎవరు పడితే వాళ్ళు ఇష్టమొచ్చినట్టు ఊరేగుతామంటే సరిపోద్దా? ఊరా వాళ్ళ కాడనుకున్నారా? ఊరన్నాక కొన్ని కట్టుబాట్లుంటాయి, మంచి చెడులుంటాయి. నాలుగు అక్షరం ముక్కలు చదువుకొని నాకు హక్కుందని ఎగేసుకొనొస్తే అంత తేలిగ్గా రానిస్తారా ఏంది? పూర్వీకులు ఏ కులపోళ్ళు ఎక్కడ ఉండాలో హద్దులు పెట్టిండ్రు. వాళ్ళంతా ఎర్రోళ్ళ, చదువుకోనోళ్ళ? వాళ్ళు వేదాలు చదువుకున్నోళ్ళు కాబట్టే ఊరు కట్టుబాట్లను పెట్టిండ్రు. ఆ రివాజున గట్ల నడుచుకోండ్రి అన్నారు. ఇప్పుడు వాటిని కాళ్లతో దంతామంటే ఎవరు ఒప్పుకుంటారు? మాటి మాటికి కాలం మారింది కాలం మారిందంటున్నారు. ఇప్పుడేమన్నా మనిషి అన్నం తినడం మాని ఇంకేమన్నా తిని బతుకుతున్నాడా ఏంది? ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడుంటేనే ఊరని అంటారు, లేకుంటే మరేదో అనాల్సొస్తది అని ఆగి ఊపిరి ఎగబిల్చి కూసున్నాడు. జనంలో గుసగుసలు మొదలైనవి. భలేగా చెప్పిండ్రా, నా కొడుకులకి దీంతో తిక్క దిగుద్ది అని చెవులు కొరుక్కుంటున్నారు. ఒక పక్కన కూకున్న జనం గుంపు మరో పక్కన కూడా చెవులు కొరుక్కుంటూనే ఉన్నారు. చిన్న చిన్నగా పోయి పెద్దగానే చెప్పుకుంటున్నారు. ఇరు గుంపుల మధ్య ఏదో రాజుకుంటుందని కనిపెట్టిన ఓ పెద్ద మనిషి గట్టిగానే గద్దిస్తూ, ఆపుండ్రి లొల్లి, గుసగుసలు కబుర్లు చెప్పుకోవడానికి వచ్చిండ్రా ఏంది? ఏదన్నా మాట్లాడేదేమన్నా ఉంటే లేసి నిలబడి అందరికీ వినపడేటట్లు మాట్లాడండి, లేదంటే గుసగుసలు కట్టిపెట్టుండ్రి అని అన్నాడు. గ్రూపు మీటింగ్లు గుసగుసలు టక్కున సద్దుమణిగినాయి. ఎవరు లేసి మాట్లాడతారా అని దిక్కులు చూస్తున్నాయి జనం చూపులు. కొద్దిసేపటికి రెండో గుంపులోంచి నడువయసు కారు మనిషి లేసి, అయ్యా గ్రామ పెద్దలు ప్రభువులు అందరికీ పేరు పేరున దండాలు, జర దయతో మా మొర ఆలకించుండ్రి. మా గూడెపోళ్ళు చదువుకోలేదు. మా తాత ముత్తాతల కాడి నుంచి మీ కాళ్ళ కాడే చెప్పులు గుట్టో కూలినాలి చేసో మీ ఇళ్లల్ల జీతగాళ్లగా ఉండో బతుకులు ఎల్లబుచ్చినం.
స్వతంత్రం వచ్చినాక 60 ఏండ్లకు మా పోరగాండ్ల నాలుకల మీదికి నాలుగు అచ్చరం ముక్కలు చీమల బార్ల తీర ఎగబాకడం మొదలుపెట్టినాయి. మా గూడెం పోరగాళ్లు శుచి శుభ్రం నేర్చుకుంటున్నారు. తలకు నూనె రాసుకుని క్రాపులు దూకుంటున్నారు. మా తాత ముత్తాతల్లాగా సచ్చిన కలేబరాల్ని కోసుకుని తినడం లేదు. మా ఇండ్లల్లా కంచెల మీద గొడ్డు మాంసం తునకలు ఎండబెట్టుకోవడం మా తిండి రివాజు. గరీబోళ్ళం, మీలాగా ఖరీదుగల తిండి తినకపోయినా ఒక మాదిరి అన్నం తింటున్నోళ్ళమే. ఒంటి మీదకి ఉన్న కాస్తలో శుభ్రమైన బట్టలే తొడుక్కుంటున్నాం. మా లోగిళ్ళు మరీ నీసు బారిపోవడం లేదు. కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకొని నిగనిగలాడకపోయినా నుదుటి మీద బొట్టున్న ఆడకూతురులాగా కాస్త నదరగానే ఉంటున్నాయి. మేం పరాయి ఊరు పోతే అంటరానోళ్ళమని గుర్తుపట్టే ఆనవాళ్లు మా దగ్గర ఇప్పుడు లేవు. మరి మేం ఏం పాపం చేసినామని మమ్మల్ని ఇంకా దూరంగా ఉంచాలని చూస్తున్నారు? మీరు ఈ భూమి మీదనే ఇల్లు భవంతులు కట్టుకున్నారు. మేము ఈ భూమి మీదనే ఇల్లో పూరి గుడిసో మా తాహతుకు తగ్గట్టుగా కట్టుకున్నాం కదా. మీది ఊరెట్లయింది, మాది అంటరాని గూడెం ఎట్లయిందో కాస్త చెప్పుండ్రి అని కొద్దిసేపు ఆగిండు. మళ్ళా తనే, మీరందరూ దేశాల మీద తిరిగొచ్చినోళ్లే కదా, ఏదన్నా పట్నంలా టౌనులా ఇక్కడున్నట్టు వేరుబంధం కనిపిస్తున్నదా? సమస్త ప్రజలు కలివిడిగానే ఉంటున్నారు. పట్నంలా టౌన్లల్లా గూడెం ఏడనన్నా కనిపిస్తుందా కంటికి? కాకుంటే పేదోళ్ల స్లమ్ ఏరియాలు ఉంటాయి. అన్ని కులాల పేదలు ఆ మురికి బస్తీలోనే ఉంటున్నారు. తేరిపారంగా చూసిరండ్రి. మరి గక్కడ లేంది ఈ పల్లెటూళ్ళ అంటరాని గూడాలు ఎందుకట? అంతటా మారిపోయినప్పుడు ఊళ్ళో ఎందుకు మారకూడదు? ఆలోచించండి. ఎవరన్నారు ఊర్లో మార్పు రాలేదని? పచ్చి అబద్ధం. మన తాత ముత్తాతలు ఎద్దుముడ్డి పొడుచుకుంటా కొయ్యనాగడతో దున్నేటోళ్ళు. ఎంత దూరమైనా కాలినడకన కోసిన కొద్దీ నడుసుడే నాయే. ఆ ఎడ్ల అరకలు యాడికి పోయే, ఆ నడుసుడు యాడికి పోయే. కంటికి కనిపిస్తున్నాయా? బస్సులొచ్చినాయి, ట్రాక్టర్లొచ్చినాయి, పంట కోసుడు యంత్రాలొచ్చినాయి. ఎవల్లయ్యా ఊర్లో మార్పు రాలేదన్నది అన్నాడు. లచ్చిగాడు మీ ఆస్తులిమ్మన్నాడా? భూములు పంచమన్నాడా? ఊళ్ళో కాస్త జాగున్నది, నా చోటులో నేను ఇల్లేసుకుంటానన్నాడు. ఊర్లో పడి దోపిడికొచ్చిన వాడికి మళ్ళీ తిట్టి కొట్టి తరిమేయబడుతుంది. ఇదెక్కడ న్యాయం? అయ్యలు మీరే కాదు, మేం కూడా ముప్పూటలు కాకున్నా ఒక్క పూటైనా అన్నమే తిని బతుకుతున్నాం. కాకుంటే మాది గొడ్డుకారం మెతుకులు, అంతే తేడా అని కూలబడ్డాడు. ఏందిరోయ్ యమ తెలివిగా మాట్లాడుతున్నారు? కూకోబెట్టి మాట్లాడితే గిట్లనే నకరాలు చేస్తారు. దుడ్డు కర్రలు తీసుకుని ఎంటబడితే గూడెంలో పడేదాకా పారుకొని ఉరకాల కొడుకులు అన్నాడు గుంపులోంచి ఒకడు. గాజులు తొడుక్కొని ఎవరు లేరిక్కడ, రాండ్రి చూసుకుందాం అని కాలు దువ్విండు యువతల గుంపులోంచి ఒకడు. అరేరే కాస్త ఆగండ్రా, కొట్టుకొని సత్తానికి ఆరా ఈడ కూసోబెట్టింది.
అని గద్దిచ్చిండు ఒక పెద్ద మనిషి. గొడవ కాస్త సద్దుమణిగింది. నిప్పుల మీద బాగా నివురు కప్పుతుంది. తుఫాను ముందు నిశ్శబ్దంలానే ఉంది. పెద్ద మనుషులు నలుగురు నాలుగు తీర్ల ఆలోచనలు పడ్డారు. ముందుగా అనుకున్న ప్లాన్ తీరుగానే పాచికలు కదపడానికి నలుగురు ఒకళ్ళనొకళ్ళు చూసుకుని సైగలు చేసుకున్నారు. లచ్చిగాడిని తిట్టిన వాళ్ళని పంచాయతీ కాడికి రాకుండా చేసిండ్రు. జనమంతా పెద్ద మనుషులు ఏం చెప్తారా అని చూడబట్టిండ్రు. ఒక్క లచ్చిగాడు మాత్రమే తప్పు చేసినోడు మళ్ళీ నిల్చున్నాడు. ఊరు పెద్ద మున్సబు గుబురు మీసాలు సవరించుకుంటూ ఏమయ్యా లచ్చయ్యా అని పిలిచిండు. ఇంతకు ముందైతే ఏందిరా లచ్చిగా అని పిలిచేటోడు. పరిస్థితులు గమనించే గౌరవించి పిలిచిండు. మున్సబు ఇంకెవరన్నా పిలుస్తున్నాడేమోనని జనంకెళ్ళి చూస్తుండు లచ్చిగాడు. నిన్నే పిలిసేది, అటు ఇటు దిక్కులు చూడబట్టినావు అన్నాడు మున్సబు. అయ్యా దొరా అని చేతులు జోడించి దండం పెట్టిండు. నిన్ను అడ్డగించి తిట్టినోళ్ళు ఎవరో చూపెట్టు అని జనం వైపు చూపిస్తూ అన్నాడు. లచ్చిగాడికి ఏమీ పాలుపోలే. ఏం జరగబోతుందో పసికట్టలేక సతమతమవుతూనే జనం వైపు చూసి వాళ్ళెవ్వరూ కనిపించకపోవడంతో పెద్ద మనుషుల వైపు తిరిగి వాళ్ళెవరూ లేరయ్యా అన్నాడు అయోమయంగా ముఖం పెట్టి. జనంలో ఎవరో రహస్యం తెలిసినట్టుగా కిసుక్కున నవ్విండు. ఏరా సేకు సింధు, పక్కనే నిలబడి ఉన్నా చూడనట్టుగానే గట్టిగా అరిసిండు మున్సబు. అయ్యా దొరా అని పలికిండు సేకు సింధు. మీ మీద పంచాయతీ వచ్చింది, ఊరు పెద్ద మనుషులు రమ్మన్నారని చెప్పలేదురా, ఎందుకు రాలేదు బద్మాషులు అని అరిసిండు మున్సబు. తప్పనిసరిగా రావాలని మీరు చెప్పమన్న వాళ్ళందరికీ పోయి చెప్పొచ్చిన దొరా, వాళ్లే లేకుంటే పంచాయతీ ఏమైతది తనలో తనే అనుకున్నట్టు పైకన్నాడు మున్సబు. మీరేం చేస్తారు, వచ్చే ఆదివారం నాటికి పంచాయతీ వాయిదా వేయండ్రి అన్నాడు మరో పెద్ద మనిషి. ఆ మాటలతోటి క్షణం ఆలస్యం చేయకుండా మున్సబు, లచ్చయ్య, ముద్దాయిలు లేందే పంచాయతీ ఏం చేస్తాం, మళ్లీ ఆదివారం నాటికి వాళ్ళందరినీ గుంజుకొచ్చి చెట్టు కట్టి పడేసి పంచాయతీ జరిపిస్తా, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు మున్సబు. జనం ఎవలకు వాళ్ళు వాళ్ళకు తోచిన విధంగా అంచనాలు వేసుకుంటా ఇండ్ల దారి పట్టిండ్రు. లండి కొడుకులు అందరు గట్టకట్టుకొని గూడెమంతా తోలుకొనొచ్చిండ్రు. గదేదో ఊర్లో మాదిగోలు పెట్టుకున్న దేవుడి ఊరేగింపునే ఊర్లోకి రానియలే, ఏకంగా ఊర్లో నీళ్లు కట్టుకొనిత్తమా? చూస్తుండండ్రి ఏం జరగబోద్దో తమాషా. ఇప్పుడు ఊరుకుంటే రేపు ఇంకేమైనా అంటారు, చూస్తూ ఊరుకునేదే లేదు, దేనికైనా సిద్ధంగుండాలే అని హెచ్చరించి ఇంటికెళ్లిపోయిండు మున్సబు. 2-3 దినాలు గడిచినాయి. ఎక్కడ పడితే అక్కడ అదే చర్చ, ఏ నోటిన్నా అదే మాట. చేన్ల కాడ, చెలకల కాడ, గొడ్ల కాడ, మేకల కాడ ఒక్కరేంది ఊరు జనమే కాదు, చుట్టుపక్కల ఊర్లోళ్ళందరూ కూడా ఆసక్తిగా ఇటే చూస్తున్నారు. తోచిన కాడికి పక్కూర్ల నుంచి సలహాలు సంప్రదింపులు జరుగుతున్నాయి. కొందరైతే మళ్ళా జరిగే పంచాయతీ నాటికి మేము వస్తామని, ధైర్యం చెడొద్దని హామీలు అందుతూనే ఉన్నాయి. ఊరంతా సెగబెట్టిన కుమ్మరి వామిలా పొగలు చిమ్ముతుంది.
ఊర్లో పొద్దుగాలనే పాడి గేదెలకు పాడి ఆవులకు పచ్చగడ్డి తెచ్చేందుకు చేన్లకు పోయేవాళ్లు సద్దిబువ్వ రవంత తిని చేన్లకు పోతున్నారు. వెంకటేశం కూడా పచ్చగడ్డి కోసం బయలుదేరడం చూసింది తల్లి మంగమ్మ. ఓరి వెంకటేశం, జరా జాగ్రత్తగుండు బిడ్డా, ఏమన్నా మిడిమాలకు పనిచేస్తివా ఇక చూడు ఊరు కాలి బుగ్గైపోతది, అట్లాంటి జోలికి పోమాకు అని హెచ్చరించింది తల్లి. ఎహే ఊరుకోవే, ఊరందరిది ఒకదారైతే ఉలిపి కట్టెదొకదారన్నట్టుంది నీ తంతు అని తల్లిని కసిరించుకొని సైకిల్ ఎక్కి చేన్ల దారి పట్టిండు. ఏం చేస్తది తల్లి భయం తల్లిది, మిడసరపు పిల్లకారు, ఎటు నుంచి ఏముంచుకొచ్చుద్దో ముంచుకొచ్చి మీద పడే వరకు సోయి ఉండదు. ఇంకా ఏడాది గాలే మాదిగోళ్ల ఎంకికి ఈడికి ఉన్న సావాసం బయటపడి కందిచేలో ఎంకిని వెంకటేశాన్ని పట్టుకుని ఎంకి మొగుడు కూత్తెగోల చేసిండా. అప్పుడు ఊర్లో ఏ గొడవలు లేవు కాబట్టి సరిపోయింది. ఏదో ఊరు పెద్దలు సర్ది చెప్పి గొడవ చేదాటిపోకుండా కాపాడిండ్రు. ఇప్పుడైతేనా అని తల్లి గుండెలు బాదుకుంటున్నది. కాలిబాటన సైకిల్ తొక్కుతున్నాడే గాని వెంకటేశం మదినిండా ఎంకి నిండి ఉంది. ఒక్క కులం తక్కువదనే గాని ఎంకసుంటి పొల్ల చుట్టుపక్కల నాలుగుళ్ళు కలేసి చూసినా ఏడా దొరకది. దాని రూపురేఖలు గుర్తొస్తే పిచ్చెక్కిపోతాడు. చేను మంచెల మీద ఎంకి తను ఎన్ని వెన్నెల రాత్రులు గడపలేదు, ఎన్ని కబుర్లు చెప్పుకోలేదు, ఎన్నెన్ని కలల గూళ్లు కట్టుకోలేదు. 2-3 సార్లు ఇద్దరూ కలిసి ఎటన్నా లేచిపోయి హాయిగా ఏ కొండ కోణంలోనో ఈ అంతరాలకు అడ్డుగోడలకు దూరంగా బతకాలనుకున్నారు. కాని సాహసం చేయలేకపోయారు. ఇంతలో ఎంకికి పెండ్లి చేశారు. అప్పటి నుండి గుట్టుచప్పుడు కాకుండా కందిచేలల్లో కలుసుకుంటుండేవారు. ఎంకి ఎందుకో నెల రోజుల సంధి కనిపిస్తలేదు అని ఆలోచిస్తూ సైకిల్ తొక్కుతుండు. ఇంతలో ఎంకోళ్ల అయ్య కందిచేలో గడ్డి కోస్తూ నిలబడి తనవైపే చూస్తూ అగుపడ్డది ఎంకి. టక్కున సైకిల్కి బ్రేకులు పడ్డాయి. సైకిల్ దిగి చేలోని ఎంకి దగ్గరికి పోయిండు. ఏంది ఈ మధ్యలా బొత్తిగా కనిపిస్తలేవు అని పలకరించిండు వెంకటేశం. మేమేడ కనిపిస్తాం మీ కండ్లకు, మేము అంటరానోళ్ళమాయే అని దెప్పి పొడిసింది ఎంకి. ఊర్ల గొడవలు మనకెందుకు అని మీద చెయ్యేసిండు వెంకటేశం. మాటలే గాని చేతల్లో కసిరిచ్చలేదు ఎంకి. ఇంక కాస్త చొరవ ఎక్కువ చేసిండు. ఎంకి కాదనలేకపోయింది. కాని మనసులో యాడనో మండుతున్న నిప్పుసెగ తగులుతనే ఉంది. ఎట్లా బయట పెట్టాలా అని ఎదురుచూస్తుంది ఎంకి. కాసేపైనంక, మన పంచాయతీలో దుడ్డుకర్ర తీసుకొని మా లావు నిలుస్తున్నావంట అంది ఎంకి. గయన్నీ ఇప్పుడెందుకే అంటుండగానే పైకి లేవబోతూ కాలితో కావాలనే తన్నింది ఎంకి. వెంకటేశం వెల్లకిలా పడుకొని దులుపుకుని లేవబోతుండగా, ఇక్కడైతే అడ్డురావు గాని ఊర్లో అడ్డమొత్తాయా మా అంటరాని బతుకులు అంది కసిగా ఎంకి. తెగ ఫీలయ్యిండు. బయటికి కనపడనీలే. తల దించుకున్నోడు దించుకున్నట్టే. తల పైకెత్తకుండా అవమాన భారంతో సైకిల్ దిక్కు నడిసిండు వెంకటేశం. ఎంకి ముందు తనలో తను నవ్వుకుంది. వెంకటేశం వెళ్ళినాక బిగ్గరగా నవ్వింది, చేలోని కందిపూలు పూసినట్టు. అవమాన భారంతో తలదించుకొని వెంకటేశం పోయిన దిక్కు చానాసేపు చూస్తూ నిల్చుండిపోయింది ఎంకి.
ఊర్లో మీటింగ్ అనుకున్న 2 రోజులు ముందుగానే సాయంత్రం సాటింపు చప్పుడు విని ఊరి జనం అయోమయంలో పడ్డారు. ఊరు సాటింపు చేసే పీరిగాడు బిగ్గరగా అరుస్తూ చెప్పుకపోతుండు. మన ఊరు సమస్త ప్రజలందరికీ తెలియజెప్పేదేమనగా, రేపు మన ఊరికి ఆర్డీఓ గారు వచ్చి ప్రజలందరితోటి మీటింగ్ పెడతారంట. కాబట్టి ఊర్లో ప్రజలందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నారహో అని చెప్పుకుంటా పోతుండు. హఠాత్తుగా ఆర్డీఓ ఊళ్ళకి ఎందుకొత్తుండో ఏమో ఎవళ్లకు అంతు చిక్కడం లేదు. ఈ మాదిగ ముండా కొడుకులేమన్నా కంప్లైంట్ ఇచ్చిండ్రా ఏంది? రకరకాలుగా జనం చెప్పుకుంటున్నారు. ఒకరిద్దరు మున్సబు గారికేమన్నా తెలిసేమోనని ఆరాధీయంగా వచ్చి అడిగిండ్రు. మున్సబు సుత పెదవిరిసిండు తెలియదన్నట్టు. ఆ రాత్రంతా గుసగుసలతోటే గడిచి తెల్లారింది. పొద్దుగాలనే శేఖ్ సింధు మున్సబు ఇంటి ముంగట వచ్చి నిలబడ్డాడు. ఏమన్నా పని పురమాయిస్తాడేమోనని. శేఖ్ సింధు వచ్చింది చూసిన పనిమనిషి పోయి మున్సబుతో చెప్పింది. ఏం చేస్తున్నావు అన్నట్టు కండ్లెగిరేసిండు మున్సబు. రాత్రి విలేజ్ అసిస్టెంట్ కబురు పంపిండు, పొద్దుగాలనే బడికొట్టం శుభ్రం చేసి పెట్టమని. ఇద్దరు పనోళ్లను ఊడిపిత్తానికి పెట్టి మీ దగ్గరకొచ్చినా అన్నాడు శేఖ్ సింధు. ఆర్డీఓ సార్ వచ్చినాక నాకు కబురు పెట్టు, ఎవరన్నా అడిగితే ఇంట్లోనే ఉన్నా వస్తున్నానని చెప్పు అన్నాడు మున్సబు. సరేనని తలూపి అక్కడి నుంచి బయటకొచ్చిండు శేఖ్ సింధు. 10 గంటలు కాకమునిపే ఆర్డీఓ గారి జీపు మరో 2 జీపులతోటి ఊర్లోని బడికొట్టం దగ్గరికి వచ్చినాయి. అప్పటికే మండలంలోని చిన్నా చితక ఆఫీసర్లందరూ వచ్చేసిండ్రు. జనం కూడా వచ్చినట్టే లెక్క. ఎవరొచ్చిండ్రు ఇంకెవరు రావాలి అని ఏమి చూడలే. ఆర్డీఓ జీపు దిగంగానే జనం మధ్యలో నుంచి దారి చేసుకుంటా టేబులు కుర్చీల వేసిన జాగలబోయి ఒక కుర్చీ లాక్కొని కూర్చుండు. ఎంఆర్ఓ మైకులో ఏదో చెప్పబోతుండు. ఆర్డీఓనే లేసి మైకు దగ్గరకొచ్చి నిలబడంగానే ఎంఆర్ఓ పక్కకు జరిగిండు. మన ప్రాంతం వాళ్ళకి మంచి రోజులు వచ్చినాయి అని కొద్దిసేపు ఆగిండు ఆర్డీఓ. జనమంతా ఏం చెప్పబోతుండోనని ఆర్డీఓ వైపే కన్నార్పకుండా చూస్తున్నారు. ఎన్నో ఏండ్ల నుంచి మన ప్రాంతంలో మంచి రోడ్డు లేక తెగ ఇబ్బంది పడుతున్న సంగతి వేరే చెప్పక్కర్లేదు. బస్సులో ప్రయాణం చేస్తే నిండు చూలాలు దౌకానకు బోద్దో దారిలోనే కంటదో మనకు తెలియంది కాదు. బస్సులోనే కాన్పైన తల్లులు, పుట్టిన పిల్లలు మీలో ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. అందుకనే ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని మరెన్నో మహాకార్యాలు నెరవేర్చడానికి ప్రభుత్వం వారు ఒక మహా రోడ్డును వేయడానికి పూనుకున్నారు. అందుకు మీ సహకారం కావాలని చెప్పడానికే ఇక్కడికొచ్చినా అని ఆగిండు. ఇది మామూలు రోడ్డు కాదు, అంతర్జాతీయ రహదారి, ఆసియా ఖండం మొత్తం చుట్టొచ్చే దారి, 8 లైన్ల వెడల్పు గల మహాదారి. ఈ రోడ్డుతో మనకెన్నో ఉపయోగాలున్నాయి. మనం రహస్యంగా కొనుక్కునే విదేశీ సరుకులన్నీ మన బండి కొట్లలో పెట్టి అమ్ముకోవచ్చు. అమెరికా, చైనా, జపాన్, ఆస్ట్రేలియా ఒక్కటేంటి, ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే సరుకులన్నీ మన రోడ్డు మీదనే కొనుక్కోవచ్చు. మనం పండించే పంటల్ని ఏ దేశంలోనైనా అమ్ముకోవచ్చు.
అని జరంతసేపు మొసదీసుకోవడానికి ఆగిండు. బుక్కెడు మంచినీళ్లు నోట్లో పోసుకొని, చాలా ఊర్లు ఎంతో కొంత రోడ్డు కిందికి పోతున్నాయి. మీ ఊరొక్కటే రోడ్డుకు సెంటర్లో ఉంది కాబట్టి మీ ఊరు మొత్తం రోడ్డు కిందికి పోతుంది. అందుకే ముందుగా అలా మీకు చెప్పడానికి వచ్చిన. బలవంతంగా ఖాళీ చేయించే కాడికి తెచ్చుకోకండి. మీ ఇష్టం వచ్చిన ఊర్లో మీ ఇండ్లు కట్టుకోండి. అందరికీ ఒకచోటే ఇంటి జాగాలు కావాలంటే భూమి దొరకదు. రోడ్డు కిందకు పోయిన జాగాలకు ప్రభుత్వం తృణమో ఫలమో వెలకట్టి నష్టపరిహారం ఇస్తది అని ముగించి సర్రున బయలుదేరిండు ఆర్డీఓ. తోడుగా వచ్చిన చిన్నా చితక ఉద్యోగులు మరో నిమిషంలో తుర్రుమన్నారు. ఊరు క్షణం పాటు మూగదైపోయింది. జనం ఎర్రిముఖాలేసుకుని ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారు. ఏమీ అర్థం కాని అయోమయంలో పడ్డారు. బడికొట్టం అరుగు మీద మున్సబు తల కాళ్లసందులో ఇరికించుకొని కూర్చున్నాడు. జనం తలో దిక్కు ఆలోచిస్తున్నారు. మున్సబ్ ఏమీ మాట్లాడతలేడు. జనంలోంచి ఎవరో గట్టిగా అరిసిండు, రోడ్డుని ఊరు పక్క నుంచి మళ్లించాలి అని. చేన్లు పోతాయి కదా, తర్వాత ఏం చేసి బతుకుతావు అన్నాడు మరొకడు. నిజమే, అయితే ఎట్లా మరి అని నోరు తెరిచిండొకడు. మున్సబో మాట్లాడవు మరి అన్నాడు నాయుడు. ఎవరేమన్నా అందరం ఒక్క మాట మీద ఉండాలి అన్నాడు మున్సబు. ఏమి చేయడానికైనా గ్రామ ప్రజలందరితోటి ఒక కమిటీ వేయాలనుకున్నాడు. కులానికి ఒకడు చొప్పున కమిటీలో ఉండాలని తీర్మానించుకున్నారు. రోడ్డు నిర్వాసితుల పోరాట కమిటీ అని పేరు పెట్టుకున్నారు. కమిటీకి కన్వీనర్ గా మున్సబుని పెట్టిండ్రు. కులానికి ఒకడు చొప్పున ఎన్నుకున్నారు. మాదిగోళ్ల తరపున లచ్చిగాన్ని కమిటీ సభ్యునిగా పెట్టిండ్రు. ముందుగాల మండల ఆఫీస్ ముందు ధర్నా చేయాలని తీర్మానించుకున్నారు. ధర్నా కోసమని వచ్చిన లచ్చిగాడు ప్లకార్డులు రాస్తున్నాడు. ఊర్ని కాపాడాలి. టక్కున ఆగిపోయింది చేతిలోని బ్రష్. ఊర్ని ఎవరి నుంచి కాపాడాలి? రోడ్డు నుంచా? గ్రామ పెత్తందారుల నుంచా? చాలాసేపు ఆలోచిస్తుండిపోయాడు. నన్ను ఊర్లోకి రానివని ఊర్ని నేనెందుకు కాపాడాలి? ఆవేశం కట్టలు తెగింది. ప్లకార్డుపై కాండ్రించి ఉమ్మాడు. ఎన్నిసార్లు ఉమ్మాడో ఉమ్ముతడికి ప్లకార్డుపై అక్షరాలు కారిపోతున్నాయి. అక్షరాలు మాసిపోతున్నట్టు ఊరు మాయమైపోయింది కండ్ల ముంగట.